హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇక అదే విధంగా బిగినర్స్ కానీ హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చండి. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనం మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది అనుకున్నాం కదా, బిగినర్స్కి హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇక ఎప్పుడైనా సరే మనం savings చేయాలి అనుకున్నప్పుడు మనం ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఇంత అమౌంట్తో savings చేద్దాం అనుకుంటున్నాను, ఇక టార్గెట్ అయితే ఇంత అమౌంట్ అనేది అయితే మనం ముందే ఫిక్స్ చేసుకోవాలన్నమాట savings ని. ఇక ఎప్పుడైనా సరే మనం savings చేస్తున్నాము అంటే అవాయిడ్ చేయాలన్నమాట అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్, అంటే అనవసరపు ఖర్చులు అనేది అయితే తగ్గించుకోవాలి. ఇక fix your goal based on income, అంటే ఇక మీకు వచ్చే ఇన్కమ్ని బట్టి మీరు ఎంత savings చేయాలి అనుకుంటున్నారు, మీ గోల్ ఎంత అనేది అయితే మీరు ముందే ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక 1 మంత్కి 4 వీక్స్ కాబట్టి ఇక 1 వీక్ వైజ్గా అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అంటే ఒక నెలకి 4 వారాలు ఉంటాయి కాబట్టి ఆ 4 వారాలు కూడా మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 28 డేస్ అయితే మనం savings అనేది అయితే చేసుకుంటామండి. ఇక నెక్స్ట్ 2 డేస్ అయితే రెస్ట్ అనమాట. ఇంకా డే 1 నుంచి అంటే ఫస్ట్ వీక్లో డే 1 నుంచి అయితే మనం ముందే నోట్ చేసి పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వీక్ కూడా నోట్ చేసి పెట్టుకొని అయితే మీరు savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు మీకు ఫస్ట్ వీక్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక డే 1 నుంచి అయితే మనం 25 రూపీస్తో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. ఇక ఓన్లీ 25 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేసి డబల్ అమౌంట్ అంటే 25కి ఇంకొక 25 రూపీస్ ఎక్స్ట్రా పెంచి డబల్ అమౌంట్ చేసి 50 రూపీస్ అనమాట. 25, 50, 75, 100, 125, 150, 175 ఈ విధంగా అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఇక్కడ మనం ఓన్లీ స్టార్ట్ చేసిన అమౌంట్ వచ్చేసి 25 రూపీస్, అదేవిధంగా ఎండ్ చేసిన అమౌంట్ 175 రూపీస్ కాబట్టి ఈజీగా ఎవరైనా savings అనేది అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మేము డైలీ savings చేయలేమో అనుకున్న వాళ్ళు నెలకి ఒకసారైనా, లేదు అనుకుంటే మీ వీలును బట్టి వారానికి ఒకసారైనా 700 రూపాయలు అయితే savings అనేది అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా 1 వీక్ savings అమౌంట్ వచ్చేసి 700 రూపీస్ కాబట్టి అంటే 1 మంత్కి 4 వీక్స్ కాబట్టి అప్పుడు 4 వీక్స్కి సంబంధించింది అంటే 1 మంత్కి 28 డేస్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. 700 ఇంటూ 4 వీక్స్ అనమాట. అంటే ఈ విధంగా మనం savings చేసాము అంటే నెలకు వచ్చేసి 2800 రూపాయలు అయితే savings అనేది అయితే చేస్తామండి. ఇక ఓన్లీ 25 రూపీస్తో స్టార్ట్ చేసాము, కానీ 1 మంత్కి 30 డేస్ ఉంటాయి. కానీ మనం వీక్ వైజ్గా savings చేస్తున్నాం కాబట్టి ఇక 28 డేస్ మాత్రమే savings అనేది అయితే చేస్తాము. ఈ విధంగా నెలకు వచ్చేసి అంటే 1 మంత్ savings అమౌంట్ వచ్చేసి 2800 రూపాయలు అయితే వస్తుందన్నమాట.
ఇక చాలా తక్కువ అమౌంట్తో కాబట్టి ఈ మనీ సేవింగ్ టిప్ అయితే హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక ఇదే మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం 1 ఇయర్ పాటు savings చేసాము అంటే 2800 ఇంటూ 12 నెలలు అనమాట. అంటే సంవత్సరానికి వచ్చేసి 12 నెలలు కాబట్టి ఆ విధంగా మనం 1 ఇయర్ పాటు savings చేసాము అంటే సంవత్సరానికి వచ్చేసి 33,600 రూపాయలు అయితే మనం ఈజీగా అయితే savings అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ఎవరైనా ఈజీగా అయితే savings అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇప్పటివరకు savings చేయలేదు అనుకున్న వాళ్ళకి కూడా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. అది కూడా బిగినర్స్కి అనేసి అనుకున్నాము, హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది కాబట్టి ఇక ఎప్పుడైనా సరే ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇంకా అంతేకాకుండా మనం money savings చేయాలి అనుకున్నామంటే ఫస్ట్ అయితే మనం ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఎందుకంటే ఖర్చులు తగ్గించుకోవడం వల్లనే మనం savings అనేది అయితే చేయగలుగుతాం. చూసారు కదండి, ఓన్లీ 25 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి 33,600 రూపాయలు ఎలా savings చేయొచ్చు అన్నది. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.